కొంతమందికి కళ్ళ కింద నలుపులు ఎక్కువ ఉంటాయి. ఈ నలుపులు ఎక్కువ వచ్చేవారిలో స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్న వారికి, నిద్ర లేని వాళ్ళకి ఇట్లాంటివి వస్తాయి. ఈ కరక్కాయ అరిగించి కరక్కాయ పేస్ట్ని లేపనాన్ని కళ్ళ కింద అట్లా రాస్తే నలుపు వర్ణం తగ్గుతుంది. ఎందుకు అంటే ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇట్లాంటివి ఉన్నప్పుడు కార్టిజాల్ హార్మోన్ ఎక్కువ అవుతుంది. ఈ కార్టిజాల్ హార్మోన్ ఎక్కువైనప్పుడు ఈ థైరోజినేజ్ అనే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేయడానికి ఏ హార్మోన్ కావాలో అది పెరిగిపోతుంది అనమాట. అందుకని కండ్ల కింద నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైట్స్ ఎక్కువ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసేస్తుంటాయి. అందుకని కరక్కాయ పేస్ట్ ఇట్లా అప్లై చేసినప్పుడు బ్లడ్ సప్లై బాగా పెరిగి కళ్ళ కింద భాగాల్లో ఆ ఉబ్బులు వాపులు కొంచెం తగ్గుతూ ఆ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేయకుండా ఆ మెలనోసైట్స్ని శాంతింపచేసి ముఖ్యంగా ఈ కార్టిజాల్ హార్మోన్ని తగ్గించి బ్లడ్ సప్లై ద్వారా అక్కడ హీలింగ్ బాగా జరిగేటట్టు మంచి.